Potluri Vantalu స్వాగతం అండి. ఈ సెనగపప్పు అలాగే తీపి గుమ్మడికాయ ముక్కలతో మనం అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ శనగపప్పుతో చేసిన పాయసం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఈ శనగపప్పు అండి నేను ఒక గంట ముందు నానబెట్టానండి. ఇంత కప్పు తీసుకున్నాను. ఒక కప్పుడు శనగపప్పు తీసుకుని ఒక గంట ముందు నానబెట్టాను. నీళ్ళు కడిగేసి నానబెట్టాను. ఇప్పుడు మనం 2 గ్లాసులు వాటర్ పోసుకొని దాంట్లోకి విజిల్స్ రానిద్దాం, మెత్తగా ఉడకనివ్వాలి. వాటర్ అండి కుక్కర్ విజిల్ పెట్టేద్దాము. ఒక 3-4 విజిల్స్ రానిద్దామండి, బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకుని తింటామండి. గుమ్మడికాయ అండి ఇలా ఇలా ఉంటుందండి తీపి గుమ్మడికాయ. ఇలా నేను ఈ గుమ్మడికాయకి ఇదంతా చెక్కు తీసేసాను. చెక్కు తీసి లోపల గింజ అంతా తీసేసి ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేసుకున్నాను అనమాట. చెక్కు అంతా తీసి గింజలన్నీ తీసేసాను. ఇలా చిన్న ముక్క అండి. కిస్మిస్ కూడా వేసేద్దాము. ఇవి కూడా రెండు కలిపి వేగిపోయాయండి. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనము ఈ గుమ్మడికాయ ముక్కలు నెయ్యిలో మగ్గితే బాగుంటాయండి. ఒట్టిగా ఉడకబెట్టి కలిపే కన్నా కూడా మనము కొంచెం టైం పడుతుంది. మీరు అలా కాదనుకుంటే ఇలా కొంచెం కచ్చపచ్చగా వేయించేసి కుక్కర్లో పెట్టేసి విజిల్ రానిచ్చేసేయచ్చు అనమాట. కొంచెం ఒక రెండు అనమాట, తొందరగానే మగ్గిపోతుంది గుమ్మడికాయ. మూత పెట్టి మగ్గనిద్దామండి. మూత తీసి చూద్దామండి. ఇలా మెత్తగా మగ్గిపోతుందండి కొంచెం సేపట్లో పడుతుందండి. ఒక 6-7 మినిట్స్ అన్న పడుతుంది మగ్గటానికి, లేకపోతే 10 మినిట్స్ అన్నా అవ్వచ్చు. మనం తీసుకున్న శనగపప్పుకి గుమ్మడికాయ ముక్కలకండి ఒక కప్పు పోసాం కదండి, ఇంకొక కప్పు. అలాగే కరగబెట్టుకుందాం. కొంచెం వాటర్ గిన్నెలో వేసేసుకుని కొంచెం కరగబెట్టుకుందామండి. వాటర్ పోసి కొంచెం వాటర్ పోద్దాము. నేను ఒక అర గ్లాస్ పోస్తున్నానండి. ఒకవేళ మన పాయసంలోకి సరిపోకపోయినా కూడా ఈ వాటర్ ఉంటే కూడా సరిపోతుంది అనమాట. దాన్ని కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుంటూ బెల్లం ఉరికి కరిగితే చాలండి, పాకం రావసరం లేదు. కుక్కర్ ఆరిపోయిందేమో చూద్దామండి ఎలా ఉడికిందో. చాలా చాలా బాగా ఉడికిందండి పప్పు. మనము దీంట్లో పోసేసుకుని ఇలా కొంచెం పక్కన పెట్టుకుని వాటర్ని ఎక్కువ స్మాష్ చేయకూడదు, మరీ బాగుండదు. ఉడికింది. ఇప్పుడు ఈ వాటర్ కూడా పోసేసుకుందాము. కొంచెం సేపు పొయ్యి మీద పెడదాం. కొంచెం నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుందండి మనకి. 15 మినిట్స్ పట్టిందండి ఉడకటానికి. ఇలా మనం నొక్కితే ఇలా చూడండి చక్కగా చక్కగా చూడండి, చాలా బాగా ఉడికిపోయినాయి. ఈ కొంచెం మనం కచ్చా పచ్చిగా మిక్సీ వేసుకుందాం. ఆరబెట్టేసి స్టవ్ తీసేస్తున్నానండి. దీంట్లోంచి తీసేసాను. ఈ బాండీలో నుంచి ఉడకబెట్టిన పప్పు దీంట్లో పోసేస్తున్నానండి. ఉడకబెట్టినటువంటి గుమ్మడికాయ ముక్కలండి ఇలా పేస్ట్ చేశానండి. మిక్సీ వేసేసాను, ఆరబెట్టి ఇలా వేసాను అనమాట. కొంచెం కచ్చా పచ్చిగా వచ్చింది, అక్కడక్కడ లైట్గా ముక్కలు కూడా తగులుతాయి అనమాట. దీంట్లో వేసేసుకుందాము. ఉడుకుతున్నటువంటి ఈ పప్పులో వేసేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఈ పేస్ట్ అంతా కూడా మనము దీంట్లో వేసేసుకుందాము. వడకట్టి పోసేసుకుందాం. 2 మినిట్స్ ఇది అది కూడా మెల్ట్ అవనిద్దాము, కొంచెం కలవనిద్దాము అంతా కూడా. చూడండి, బెల్లం కరిగిపోయింది పూర్తిగా. కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, తర్వాత తర్వాత గట్టి పడిపోతుంది ఏ పాయసం అయినా సరే. మనం పెట్టుకునేటప్పుడు కొంచెం పలచగానే ఉండేటట్టుగా చేసుకోవాలి, మరీ గట్టిగా చేసుకోకూడదు. ఏది చేసి దగ్గర పడింది అలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. బెల్లం పాకం పోసాక అదొక రకమైన రుచి వస్తుంది అనమాట మనకి. ఇలా మొత్తము ఇప్పుడు మనం బెల్లం పాకం పోసేసి అంతా సరిపోతుందండి బెల్లం కూడా. దీంట్లో పాలు పోయమండి మనము, బెల్లం ఒట్టి బెల్లమే పోస్తాం అన్నమాట. రెండే పోసుకున్నా సరిపోతుంది, 2 గింజలే. ఎందుకంటే కొంచెం గుమ్మడికాయలు కొంచెం తీపి ఉంటుంది, కొంచెం సేపటికి గట్టి పడిపోద్దండి మనం పొయ్యి మీద నుంచి తీసాక. ఇలా ఇంకొక 2-3 మినిట్స్ ఉంచుదామండి. ఒక స్పూన్ కొంచెం యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడి మంచి వాసన వస్తుందండి ఎప్పుడు వేసుకున్నా కూడా. కొంచెం మనం కలిదిప్పుకుంటూ దీంట్లో పాలు పోస్తే అంత బాగుండదండి, ఎలా అయితేనే బాగుంటుంది ఈ పాయసం. చివరిలోనండి ఇంత కొబ్బరి కొంచెం మిక్సీ వేసి మనం దించేస్తాం. ఒక 2-3 మినిట్స్ ముందు అనగా మనం మిక్సీ వేసి దీన్ని కలిపేసుకుంటే అసలు ఆ పాయసం రుచే వేరండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఫైన్గా మిక్సీ వేసుకోవాలండి కొబ్బరిని. చాలా టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి వేస్తే, పచ్చి కొబ్బరేనండి ఇది. కొంచెం ఒక 2-3 మినిట్స్ ముందు వేసేసుకుంటేనండి బాగా చక్కగా ఉడికిపోతుంది. దాంతోపాటు టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఏ దేంట్లో కొబ్బరి వేసినా కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి మనకి. పాయసాల్లో వేసినా కొబ్బరి పాలు పోసినా కూడా బాగానే ఉంటుంది. కొబ్బరి మరింత రుచిస్తుందండి. బెల్లం సరిపోతుంది, మనం వేసింది సరిపోవచ్చు. ఒకవేళ మనం చివరిలో చూసి పాయసం అమ్మవారి పెట్టేసి కొంచెం తీసేసిన తర్వాత అయినా చూసుకోవచ్చు మనము. చూడండి ఎంత బాగుందో కన్సిస్టెన్సీ, చూడండి ఎంత బాగుందో senagapappu payasam అండి ఇది.
ఎప్పుడైనానండి కొబ్బరి వేస్తే అడుగంటే ప్రమాదం ఉంటుంది, కొంచెం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి. అయిపోయిందండి, చూడండి ఎంత బాగుందో. కొబ్బరి వేసాక 2-3 మినిట్స్ ఉడికిచ్చానండి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా వేయించి వేసేసుకుందాము. చాలా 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 బాగుందండి చూడటానికి. డిష్లోకి తీసేసి మీరందరూ కూడా చేసుకునండి, ఎలా ఉందని టేస్ట్ చెప్పండి అండి. కిస్మిస్, జీడిపప్పు అన్నీ కూడా. ఎంతో కమ్మనైనటువంటి సెనగపప్పు, తీపి గుమ్మడికాయ, అలాగే కొబ్బరితో పాయసం రెడీ అండి.